Telugu Desam పార్టీలో లోకేష్ క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. చంద్రబాబు సీఎంగా పాలనాపరమైన వ్యవహారాల్లో ఉండడంతో లోకేష్ అన్ని తానే చక్కదిద్దుతున్నారు. ముఖ్యంగా రాయలసీమపై ఫుల్ ఫోకస్ పెట్టారు. యాక్షన్ ప్లాన్ సిద్ధం చేశారు. అందులో భాగంగానే పెద్దిరెడ్డి ఫ్యామిలీపై ఫోకస్ పెట్టారు. ఆయన సీక్రెట్ ఫార్ములాపై పట్టేశారట. ఆ పట్టుతో కొత్త వ్యూహానికి తెరతీశారు లోకేష్. గడిచిన ఎన్నికలు రాయలసీమలో ఘన విజయం సాధించింది తెలుగుదేశం కూటమి. టీడీపీ ఆవిర్భావం తర్వాత ఇదే సాలిడ్ విజయం. అయితే ఇంతటి ప్రభంజనంలో సైతం పెద్దిరెడ్డి కుటుంబం గెలిచింది. ఇది తెలుగుదేశం పార్టీతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక రకమైన అనుమానమే. పార్టీ ఓటమిపై పోస్ట్ మార్టం చేశారు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలోనే పెద్దిరెడ్డి కుటుంబం గెలవడంపై అనుమానం వ్యక్తం చేశారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వం సైతం విస్మయం వ్యక్తం చేసింది. అయితే ఇప్పుడు పెద్దిరెడ్డి కుటుంబం ఎలా గెలిచిందనే దానిపై అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇటు తెలుగుదేశం నాయకత్వానికి ఒక క్లారిటీ వచ్చింది. జయచంద్ర రెడ్డి ఆయన మనిషేనా? తంబళ్లపల్లిలో గెలిచారు పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి. ఆయనపై ఓడిపోయారు జయచంద్ర రెడ్డి. ఆయనే తాజాగా మద్యం కల్తీ వ్యవహారంలో బుక్ అయ్యారు. పార్టీ నుంచి సస్పెన్షన్ కు గురయ్యారు. సరిగ్గా ఎన్నికలకు ముందు టీడీపీలో చేరారు. పార్టీ టికెట్ దక్కించుకున్నారు. అయితే ఇప్పుడు మద్యం వ్యవహారంలో చిక్కుకున్నారు. అయితే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోవట్టని, ఇప్పటికీ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డితో ఆయనకు సంబంధాలు ఉన్నాయని టీడీపీ కూటమి అనుమానిస్తుంది. పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఆదేశాలతోనే జయచంద్రరెడ్డి టీడీపీలో చేరారన్నది తెలుగుదేశం పార్టీ నుంచి వినిపిస్తున్న మాట. తంబళ్లపల్లిలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి సోదరుడు ద్వారకనాథ్ రెడ్డి అలానే గెలిచారని టీడీపీ భావిస్తుంది. అందుకే ఇప్పుడు తంబళ్లపల్లిపై ఫుల్ ఫోకస్ పెట్టారు నారా లోకేష్. తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పై సస్పెన్షన్ వేటు పడడంతో అక్కడ కొత్త నేతకు బాధ్యతలు అప్పగించాలి. ఇప్పుడు ఈ అనుభవాల దృష్ట్యా పెద్దిరెడ్డికి కోవాట్లు అనేవారికి పార్టీతో సంబంధం లేకుండా చేయాలని నారా లోకేష్ భావిస్తున్నారు. బలమైన నేతను బరిలో దించాలని చూస్తున్నారు. ఇక్కడ శంకర్ యాదవ్ గతంలో టీడీపీ ఇన్ఛార్జ్గా ఉండేవారు. ఆయన కాదని జయచంద్ర రెడ్డి టికెట్ ఇచ్చారు. కానీ ఈసారి శంకర్ యాదవ్ కాకుండా బలమైన నేతను రంగంలోకి దించాలని చూస్తున్నారు. నారా లోకేష్ దీనిపైన ప్రత్యేకంగా ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబుకు అవకాశం ఇస్తారని సమాచారం. మొన్నటి ఎన్నికల్లో మదనపల్లి టికెట్ ఆశించారు ఆయన. అయినా సరే వివిధ సమీకరణాల్లో దక్కలేదు. అయితే ఇప్పుడు శ్రీరామ్ చినబాబుకు తంబళ్లపల్లి నియోజకవర్గం బాధ్యతలు అప్పగించాలని లోకేష్ ఒక నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. తద్వారా పెద్దిరెడ్డి కుటుంబానికి చెక్ చెప్పాలని భావిస్తున్నట్లు చెప్తున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.